నమస్కారం, ప్రజామార్పు న్యూస్ కి స్వాగతం. నేను స్వప్న. ఇక డీటెయిల్స్ చూస్తే ఈ రోజు ఖమ్మం జిల్లాలో రోటరీ నగర్ లో 9వ డివిజన్ లో బీజేపీ పార్టీలో చేరికలు. ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షులు గల్లా సత్యనారాయణ మరియు కొండపల్లి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పొదిలి నాగరాజు, శ్రీమతి నల్లమాస సుగుణ వారితో కలిసి బీజేపీ పార్టీ కండువాలు కప్పి సుమారు 100 మందికి పైగా ఆహ్వానించడం జరిగింది.
మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇలా వచ్చిన కాంచి అయితే ఇటువంటి సభ అయితే ఇప్పుడు జరగలే, ఇప్పుడు జరుగుతుంది కాబట్టి అందరూ.
ఈరోజు ఖమ్మం నగర పరిధిలో 9వ డివిజన్లో భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున మహిళలు, యువకులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిన నేపథ్యంలో వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. ఖమ్మం నగరంలో భారతీయ జనతా పార్టీ అన్ని డివిజన్లలో వేగంగా విస్తరిస్తూ ఉన్నది. దీనికి ప్రధాన కారణము గతంలో ఈ యొక్క కార్పొరేషన్లో మేయర్ స్థానం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలను ఉల్లంఘించింది. అదేవిధంగా ప్రతిపక్ష పాత్ర పోషించవలసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇతర తోక పార్టీలు అన్నీ కూడా గులాబీ కండువాలు కప్పుకొని టీఆర్ఎస్ పార్టీకి సరెండర్ అయినాయి. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజల కోసం కొట్లాడగలదని, ప్రజల అవసరాలు తీర్చగలదని ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇలా కేంద్రం నిధులతోని ఖమ్మం నగరాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి భావించినటువంటి ప్రజలు పెద్ద ఎత్తున అన్ని డివిజన్లలో భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తూ ఉన్నాం. ఈ యొక్క వాతావరణం నిజంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక పండుగ లాంటిది. రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో కాషాయ కమలం జెండాని మన యొక్క ఖమ్మం కిల్లాపై, కమలం జెండాని కమలం కిల్లాపై ఎగరవేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీలో 9వ డివిజన్లో శ్రీమతి సుగుణ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినటువంటి మాతృమూర్తులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ డివిజన్లో గతంలో గెలిచినటువంటి కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రజా సమస్యలు పట్టించుకోవడంలో పూర్తిగా వారు వైఫల్యం చెందారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల దృష్టికి తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో ఆ సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ నుంచి మేము తప్పకుండా కృషి చేస్తాము. భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినటువంటి అందరికీ కూడా ఒక్కటే హామీ ఇస్తున్నాం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించండి. రాబోయే రోజుల్లో అభివృద్ధికి మేము ఇక్కడ కేంద్ర బిందువులుగా పనిచేసి అందరికీ కూడా అనేక సమస్యలపైన పోరాటం చేసి ఈ సమస్యలన్నీ పరిష్కారం కావడం కోసం మేము పెద్ద ఎత్తున కృషి చేస్తామని హామీ ఇస్తాం.
భారత్ మాతా కీ జై.
మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, గల్లా సత్యనారాయణ గారి నాయకత్వం, శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతా కీ.